హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Cherry and Shu Wonders. ఈరోజు వీడియోలో నేను మీకు బీట్ రూట్ ఫ్రై ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బీట్ రూట్ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఈ విధంగా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ చాలా చాలా బాగుంటుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఒక 3 బీట్రూట్స్ తీసుకున్నాను. వీటిని శుభ్రంగా కడిగి ఇలా పొట్టు తీసేసుకోవాలి. ఇలా పీల్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాక్చువల్గా బీట్రూట్ అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, కానీ బీట్రూట్ తప్పకుండా మన ఫుడ్లో యాడ్ చేసుకోవాలండి. అది హెల్త్కి చాలా మంచిది. అలాగే బ్లడ్ తక్కువ ఉండే వాళ్ళు కూడా బీట్రూట్ ఎక్కువగా తినమని చెప్తూ ఉంటారు కదా డాక్టర్స్. దీనికోసం కొద్దిగా టైం కేటాయిస్తే సరిపోతుంది. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వేయాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది సాంబార్లోకి కానీ రైస్లో కానీ చపాతీలో కానీ సాంబార్లో సైడ్ డిష్ లాగా చాలా చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరి పెద్దవిగా కట్ చేయకండి, ఎందుకంటే ఫ్రై చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. కొద్దిగా చిన్న ముక్కలుగా ఉంటే మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది, మనకి టైం తక్కువ పడుతుంది అన్నమాట. మిగిలినవి కూడా ఇలానే కట్ చేసేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టేసి ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా పల్లీలు వేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ దాకా మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఒక ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి కూడా వేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చికరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ కాస్త పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఇందులో ఒక స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. చూసారు కదా, మొత్తం అంతా ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ ముక్కలు వేసుకుందాం.
ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఆయిల్ కాస్త తక్కువ వేసుకోండి, ఎందుకంటే బీట్రూట్లో వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఈజీగా మగ్గిపోతాయి. ఆయిల్ ఎక్కువ ఉంటే కూడా తినడానికి మనకి అంత బాగుండదు. ఇదంతా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని మనం మూత పెట్టి కుక్ చేసుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే పచ్చిగానే ఉంటాయి, తొందరగా మాడిపోతాయి. ఇప్పుడు దీనికోసం వెల్లుల్లి కారం రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ కారం, అలాగే ఒక 4 వెల్లుల్లి, ఒక స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడి వేసుకుందాం. దీన్ని మెత్తగా దంచుకోవాలి. మీరు కావాలంటే మిక్సీ కూడా వేసుకోండి. చూసారు కదా, మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు వెల్లుల్లి కారం వేసేసాను. చివరగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు బీట్ రూట్ ఫ్రై. కొద్దిగా టైం పడుతుంది అంతే, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదు. ఆరోగ్యానికి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching. And నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ నా వీడియోస్ చూస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే please subscribe my channel. Thanks for watching. అలాగే అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you.